హాయ్, హలో, నమస్తే, welcome to my channel Swapna's vlogs. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తే కనుక ప్లీజ్ కొంచెం మన వీడియోస్ చూసి సపోర్ట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈ రోజు అయితే ఒక స్మాల్ మినీ వ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇక్కడ చూశారు కదా, నేనైతే ఆలు కర్రీ, ఆలు ఫ్రై రెసిపీ చూపిస్తాను. చాలా సింపుల్గా అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే నేను ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఓకే, ఆయిల్ హీట్ అయిన తర్వాతకి ఇప్పుడు మనం మిగతా ప్రాసెస్లోకి వెళ్దాము. అయితే ఇది చాలా సింపుల్గా ఉంటుంది, ఫ్రై కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇది పర్సనల్గా నాకైతే చాలా ఇష్టము, అందుకే మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఓకే, ఇక్కడ ఆయిల్ హీట్ అయిన తర్వాతకి పోపు గింజలు అయితే వేసేసుకోవాలి. పోపు గింజలు వేసేసుకొని ఇంకా మనం పోపులో అయితే ఏమైతే వేసుకుంటామో ఆనియన్స్ లైక్ పచ్చిమిర్చి, కరివేపాకు, చిటికెడు పసుపు. పసుపు ఈ పోపులో వేయడం వల్ల మనకి ఏమన్నా పచ్చివాసన ఉన్నా కానీ రాకుండా ఉంటుందన్నమాట. ఓకే, ఈ విధంగా వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకి ఆ ఆనియన్స్ అనేది లైట్గా రెడ్గా ఫ్రై అనేది ఈజీగా అయిపోతాయి అన్నమాట. ఓకే, తర్వాతకి ఆలు ఉంటుంది కదా, ఆలు మొత్తం పీల్ ఆఫ్ చేసేసుకొని మనకి కావాల్సిన సైజులో మనం కట్ చేసి పక్కన పెట్టుకోవాలి, నీట్గా వాష్ చేసుకొని. ఓకే, సో ఈ విధంగా నేను వాష్ చేసుకొని పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఇవి కొంచెం రెడ్ కలర్లోకి వచ్చిన తర్వాతకి ఈ విధంగా ఆలు వేసేస్తున్నాను. వేసేసి మంచిగా మిక్సప్ చేసి మీరు లైట్గా కావాల్సినంత ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. ఎందుకు అనంటే నేను ఒక 3 ఆలుగడ్డసే తీసుకున్నాను కాబట్టి అందుకు హాఫ్ స్పూనే వేసాను అనమాట. వేసేసి మంచిగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఓకే, ఈ విధంగా మిక్సప్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ పెద్ద ఫ్లేమ్లో ఉంచి ఆ తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా రెడ్ కలర్లోకి వచ్చేస్తాయి కదా ఆలు. అప్పుడైతే మనము ధనియాల పౌడర్ 1 స్పూన్ వేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత కారం కావాల్సినంత ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఈజీ అండ్ సింపుల్, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్టైల్లో నాకు ఆలు ఫ్రై అంటే చాలా ఇష్టం అనమాట. ఓకే, మనము లాస్ట్ గార్నిష్గా కొంచెం కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది అనమాట. అంతే, ఆలు ఫ్రై రెడీ. ఇక్కడైతే ఇంకా నేను చపాతీ కోసం అయితే పిండి ఆలు ఫ్రై చేయకముందుకే ముందే నేను మంచిగా సోక్ చేసి పెట్టుకున్నాను, కలిపి పక్కకు పెట్టేశాను అనమాట. అదొక 20 మినిట్స్ అలా అయిన తర్వాతకి ఈ విధంగా అయితే చపాతీస్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఈవినింగ్ టైంలో డెఫినెట్గా నేనైతే చపాతీస్ డైలీ చేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే చపాతీస్ అయితే చేస్తూ ఉన్నాను. ఇక్కడ నేను రెండు మేనేజ్ చేసుకుంటూ చేస్తాను అనమాట. ఆల్రెడీ రైస్ అయితే అదేంది ఆఫ్టర్నూన్ చేసిందే ఉందన్నమాట. జస్ట్ కొంచెం కొంచెం తింటారు, 2 chapatis plus little bit రైసే తింటారు. అందుకే నేనైతే ఏం ప్రిపేర్ చేయను. అండ్ మధ్యాహ్నమే సాంబార్ చేశాను కాబట్టి అది కూడా ఉందన్నమాట.
ఈ విధంగా అయితే ఇంకా ఈవినింగ్ అయితే చపాతీస్ ఆలు ఫ్రై చేసేసాను అనమాట. ఈ విధంగా మా రొటీన్, ఈవినింగ్ రొటీన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నిన్న ఒక వీడియో పెట్టాను కదా, ఎందుకో నాకు తెలియట్లేదు, ఎవరికైనా తెలిస్తే నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి. అంతకుముందు ఒక 40 వరకన్నా వచ్చేయి, ఇప్పుడైతే మరీ 10-20కి వచ్చి ఆగిపోతున్నాయి. What is the reason ఏంటి అనేది నాకైతే అర్థం కావట్లేదు. ఒకవేళ మనం వీడియో చూస్తున్న వాళ్ళకి ఏమన్నా రీజన్స్ తెలిస్తే నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో that కొంచెం ఇంప్రూవ్ చేయడానికి ఏమైనా ట్రై చేస్తాను నేను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా అయితే నేనైతే మేనేజ్ చేసుకుంటూ ఉన్నాను. ఇప్పటికైతే ప్రస్తుతానికి అన్ని పనులు అయితే నేను చేసుకుంటున్నాను, చేసుకోగలుగుతున్నాను. ఈ విధంగా చపాతీస్ నేనే చేసుకుంటూ నేనే కాల్చుకుంటూ అయితే చేస్తూ ఉన్నాను అనమాట, ఎవరి హెల్ప్ తీసుకోకుండా. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఎలా అనిపిస్తున్నాయి మన బ్లాగ్స్ అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి. ఓకే, యాక్చువల్గా ఈరోజు నవరాత్రి డే 1 కాబట్టి అందరికీ కూడా నవరాత్రి డే 1 శుభాకాంక్షలు. సో చాలా అంటే చాలా హైదరాబాద్లో, తెలంగాణలో చాలా పండగ వాతావరణం ఇట్లా కనిపిస్తుంది అనమాట. యాక్చువల్గా నిన్న జరిగింది కదా చిన్న బతుకమ్మ పండగ, చాలా అంటే చాలా సందడిగా ఉంటుంది. నేను చాలా మిస్ అవుతున్నాను. యాక్చువల్గా నేను ఆంధ్ర అమ్మాయినైనా కానీ నేను తెలంగాణలో పెరిగాను కాబట్టి ఆ వాతావరణానికి, సో అన్నీ కూడా 1 by 1 1 by 1 వచ్చినప్పుడు ఊరంతా కూడా చాలా సందడిగా ఉండేదన్నమాట. వినాయక చవితి వెళ్ళిపోగానే ఈ బోనాలు అయిపోగానే వినాయక చవితి, వినాయక చవితి తర్వాత అది ఒక 11 డేస్ అయితే పెడతారు. 11 డేస్ 9 డేస్ అలా పెడతారు. డైలీ వెళ్ళి ప్రసాదాలు తెచ్చుకొని పూజకి వెళ్ళి అలా అది అయిపోగానే మళ్ళీ నవరాత్రులు స్టార్ట్ అవుతాయి. చిన్న బతుకమ్మ అని చిన్న బతుకమ్మ అయినప్పుడల్లా మేము మంచిగా అటు చెట్ల సైడ్ వెళ్ళి పువ్వులు అవన్నీ తెంపుకొచ్చుకొని బతుకమ్మలు చేసేవాళ్ళం చిన్నప్పుడు. ఈ మెమొరీస్ అన్నీ చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. సో అందుకే నాకు చాలా ఇష్టం అసలు బతుకమ్మ అన్నా కానీ ఫెస్టివల్, దసరా చాలా బాగా జరుగుతాయి. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా అయితే నేను రెండు మేనేజ్ చేసుకుంటున్నాను. మీకు ముందు నేను ఆలు ఫ్రై ఎందుకు చూపించానంటే ఆ విధంగా మీరు ట్రై చేస్తే మీకు కూడా నచ్చుతుంది అనేసి చూపించాను. ఈ విధంగా నేను ఫ్రై చపాతీ రెండు కవర్ చేసుకుంటూ చేస్తున్నా, మేనేజ్ చేసుకుంటూ చేస్తున్నాను అనమాట. ఇంకా ఈవినింగ్ అందరం కూడా టిఫిన్ చేసి లైక్ డిన్నర్ చేసేసామన్నమాట. చూసారు కదా, ఇక్కడ చపాతీ రెడీ అయిపోయింది. అండ్ అలాగే ఇంకా సాంబార్ కూడా హీట్ అయితే చేసేస్తున్నాను అనమాట ఇక్కడ. అండ్ రైస్ కొంచెం ఉంది, అది కూడా నేను వెయిట్ చేసేస్తాను. ఇక్కడ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ రొటీన్కి అంతా కూడా నేను కంప్లీట్ చేసేసాను. సో ఈ విధంగా నాకు నవరాత్రులు స్టార్ట్ కాగానే
చపాతి మాత్రం తింటారు మా హస్బెండ్.
స్టార్ట్ కాగానే నాకు మ్యారేజ్ కాకముందువి, చిన్నప్పటివి, మేము చేసిన ఎంజాయ్మెంట్స్ కానీ అన్నీ కూడా గుర్తొచ్చేసాయి అనమాట. ఇక్కడ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంకా అమావాస్య అయిన తెల్లారనమాట. ఇంకా నేను ఇక్కడ మెట్లు కానీ బయట అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసాను. ఇక్కడ కిచెన్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ చూసారు కదా ఎన్ని సామాను ఉన్నాయో. ఫస్ట్ అవి తోమేయకుండా ఫస్ట్ టీ పెట్టేశాను అనమాట. బయట కడిగి వచ్చిన తర్వాత టీ పెట్టేసిన తర్వాతకి ఉప్మా చేశాను అండ్ అలాగే బెండకాయ కర్రీ చేశాను. రైస్ కూడా పెట్టేసి ఆ తర్వాతకి ఈ సామానుకే ఒక 20-30 మినిట్స్ పట్టిందనమాట. చాలా ఉండే కదా అందుకు. ఇంకా ఇప్పుడు టిఫిన్ అండ్ లంచ్ కూడా ప్రిపేర్ చేసేస్తే ఇంకా మనకి ఏ టెన్షన్ ఉండదు మధ్యాహ్నానికి. అండ్ అలాగే హస్బెండ్ కూడా టిఫిన్ పెట్టాలి కాబట్టి ఈ విధంగా నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకున్నాను. చేసేది చూపించినా మీకు బోర్ కొడుతుంది అనేసి అది చూపివ్వలేదు. ఇక్కడైతే ఇంకా చూసారు కదా బెండకాయ కర్రీ కోసం అయితే ఇంకా అంత బెండకాయలు ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేసేసాను. ఇక్కడ ఉప్మా కూడా రెడీ అయిపోతుంది, మిడిల్లో ఉంది. అండ్ రైస్ కూడా కడిగి పక్కకు పెట్టేశాను. మిల్క్ కొన్ని ఉంటే ఈవినింగ్వి అవి టీ పెట్టేశాను అనమాట. టీ పెట్టి కొంచెం కొంచెం తాగేసాము. మార్నింగ్ ఈ విధంగా 1 అవర్లో నా వర్క్ అంతా కూడా ఫినిష్ అయిపోతుంది. టైం వేస్ట్ చేసుకోవద్దని నాది. ఇక్కడ చూసారు కదా ఇంకా బెండకాయ కర్రీ రెడీ అయిపోయింది. రైస్ పెట్టేశాను. ఇక్కడ పాలు పెట్టి ఇక్కడైతే ఇంకా ఉప్మా కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇది నా మార్నింగ్ రొటీన్. ఓకే, ఇంకా ఈ విధంగా నీట్గా పెట్టేశాను. పాలు కూడా పొంగాయి అనమాట. ఇంకా హస్బెండ్ గారికి కాఫీ చేసి ఇచ్చేసేయాలి. ఇక్కడ శంఖ అంతా కూడా క్లీన్గా చూడండి ఎన్ని సామాను అన్నీ క్లీన్ చేసేసాను అనమాట. అండ్ ఇల్లులు కూడా చిమ్మేయడం జరిగింది. ఫైనల్లీ నా వర్క్ అంతా కూడా ఫినిష్ అయిపోయింది. హోప్ మీ అందరికీ కూడా మన బ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక like, share, comment and subscribe to my channel. Bye. So yeah, ఇంకా మార్నింగ్ works అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఈ విధంగా అందరికీ కూడా ఉప్మా వేసి ఇచ్చాను. అండ్ ఉప్మాలో చక్కెర వేసుకొని తింటారు మా ఇంట్లో. ఇక్కడ హస్బెండ్ గారికి టిఫిన్ కూడా పెట్టేశాను. Bye. Thanks for watching. Please do subscribe to my channel.